Hi friends, welcome back to our channel Banking Tutor Telugu. మీరు బ్యాంక్ ఎగ్జామ్ కోసం ప్రిపేర్ అవుతున్నారా? ఏదైనా కోచింగ్ సెంటర్లో చేరాలని ప్లాన్ చేస్తున్నారా? అయితే ఒక్క నిమిషం ఆగండి. మీ పేరెంట్స్ కష్టపడి సంపాదించిన మనీ లేదా మీరు సేవ్ చేసిన మనీ, అంతకంటే వాల్యుబుల్ అయిన మీ టైం వృధా కాకూడదంటే కోచింగ్ సెంటర్ జాయిన్ అయ్యే ముందు ఒక్కసారి ఈ వీడియో చూడండి. ఈ వీడియోలో చెప్పిన ఫైవ్ చెక్ లిస్ట్ పాయింట్స్ని మీరు కానీ అనలైజ్ చేసుకొని మీకు రైట్ ఆన్సర్స్ వస్తే మీరు ఆ కోచింగ్ సెంటర్ని ఖచ్చితంగా ఎన్నుకోవచ్చు. అవేంటో ఈ వీడియోలో అనలైజ్ చేద్దాం. Let's get into the video. Point number one, faculty and faculty experience. So very important thing, faculty. So మనకి బోర్డు మీద పెద్ద పెద్ద ఫొటోస్ వేసి ఉండొచ్చు, చాలా బెటర్ రిజల్ట్స్ వచ్చి ఉండొచ్చు. ఆ కోచింగ్ సెంటర్ ఏ విధంగా అయినా పబ్లిసైజ్ చేసుకునివ్వండి, కానీ ఆ ఫ్యాకల్టీకి ఆ సబ్జెక్ట్ మీద ఎంత గ్రిప్ ఉందనేది మీకు కాన్ఫిడెన్స్ కలిగించాలి. మనకి బ్యాంకింగ్లో చూసుకుంటే రీజనింగ్, క్వాంట్స్ ఇవి మనకి మెయిన్ సబ్జెక్ట్స్. ఒకవేళ మీకు కుదిరితే ఏదైతే మీరు కోచింగ్ సెంటర్ జాయిన్ అవ్వాలనుకుంటున్నారో వాళ్ళు ఏదైనా డెమో సెషన్ ప్రొవైడ్ చేస్తున్నారో లేదా కనుక్కోండి. ఒకవేళ డెమో సెషన్ ఇస్తుంటే ఆ డెమో సెషన్ అటెండ్ అవ్వండి. అటెండ్ అయినప్పుడు మీరు అబ్జర్వ్ చేయాల్సింది జస్ట్ కాన్సెప్ట్ ఫార్ములాస్ చెప్తున్నారా లేదా ఎగ్జామ్కి తగ్గట్టుగా షార్ట్ కట్స్ కూడా చెప్తున్నారా లేదా ఖచ్చితంగా అబ్జర్వ్ చేయండి. That is our point number one. Next point number two, study material. So ఏ విధంగా అయితే మనకి ఫ్యాకల్టీ ఇంపార్టెంటో అట్ the same time ఆ ఇన్స్టిట్యూట్ ప్రొవైడ్ చేసే స్టడీ మెటీరియల్ కూడా అంతే ఇంపార్టెంట్. ఎందుకంటే వన్స్ క్లాస్ విన్న తర్వాత మీరు ప్రాక్టీస్ చేసేది స్టడీ మెటీరియల్ యూస్ చేసుకొని. And every year banking exam అనేది ఎవాల్వ్ అవుతూ ఉంటుంది. కొత్త కొత్త సెక్షన్స్ రావచ్చు, కొత్త కొత్త టాపిక్స్ రావచ్చు. ఇది ఎవ్రీ టైం మనకి జరిగే ప్రాసెస్సే. కానీ ఆ కోచింగ్ ఇన్స్టిట్యూట్ ఇచ్చే స్టడీ మెటీరియల్ ఎలా ఉంది, వాళ్ళు ఎప్పుడో పాతగా టూ థౌజండ్ ట్వంటీ మోడలే వాడుతున్నారా లేదా ఎవ్రీ ఇయర్ అప్డేట్ అవుతూ latest twenty twenty five twenty twenty six models కూడా ఇంక్లూడ్ చేశారా, ఇవన్నీ కూడా ఒకసారి అబ్జర్వ్ చేయండి. స్టడీ మెటీరియల్స్తో పాటుగా ఆ కోచింగ్ సెంటర్ మీకు online mock test facility provide చేస్తున్నారా లేదో ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఎందుకంటే లేటెస్ట్ స్టేజెస్లో మీకు మాక్ టెస్ట్ అనేవి చాలా helpful. Let's go to point number three. So మీరు ఆఫ్లైన్ కోచింగ్ వెళ్తుంటే ఆ ఇన్స్టిట్యూట్లో బ్యాచ్ సైజ్ ఎంతో కనుక్కోండి.
ఒకే బ్యాచ్లో two hundred to three hundred members ఉంటున్నారా? ఒకవేళ అలా ఉంటే the probability of me doubt clearing అనేది చాలా తక్కువ ఉంటుంది. ఎందుకంటే క్రౌడ్ పెరిగే కొద్దీ మనకి ఫ్యాకల్టీ అవైలబిలిటీ టైం అనేది తగ్గిపోతుంది. ఒకవేళ మీరు ఆన్లైన్లో వెళ్తున్నారా? ఆన్లైన్లో వెళ్తుంటే ఖచ్చితంగా డౌట్ క్లియరింగ్ సెషన్ ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. సో ఇది చాలా important, batch size and doubt clearing sessions. Next point number four, మనం జస్ట్ మార్కెటింగ్ ద్వారానో లేదా యూట్యూబ్లో ఒక యాడ్ చూసానో జాయిన్ అయిపోవడం కంటే ఆ ఇన్స్టిట్యూట్ గురించి ఒకసారి తెలుసుకోండి. అక్కడ ఎవరైతే మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నా లేదా ఆల్రెడీ అక్కడ చదువుతున్న వాళ్ళు జస్ట్ మీరు ఆ కోచింగ్ సెంటర్ దగ్గరికి వెళ్ళినా చాలామంది కనిపిస్తారు. ఒకసారి వాళ్ళతో ఇంటరాక్ట్ అవ్వండి. ఎలా ఉంది ఇన్స్టిట్యూషన్, అక్కడ ఫ్యాకల్టీ ఎలా ఉన్నారు, ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ మీకు ఏదైతే క్వశ్చన్స్ అనిపిస్తాయో అవన్నీ వాళ్ళతో మాట్లాడి ఆన్సర్స్ తెలుసుకోండి. అట్ the same time మనకి ఇప్పుడు గూగుల్లో ప్రతి ఒక్క సెంటర్కి రివ్యూస్ అనేవి ఉంటాయి. ఒకసారి రివ్యూస్ చదవండి, లేటెస్ట్ రివ్యూస్ చదవండి. మీకు పాజిటివ్గా అనిపిస్తే మీరు ఖచ్చితంగా నెక్స్ట్ స్టెప్ తీసుకోవచ్చు. Now going into point number five, ఇది one of the main point, that is fees and facilities. ఎందుకంటే ఎవ్రీ కోచింగ్ సెంటర్ మనం ఒక సర్టెన్ అమౌంట్ ఆఫ్ ఫీజ్ అనేది పే చేస్తున్నాం. మీరు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది, తక్కువ ఫీజు కోసం మీరు ట్రై చేస్తుంటే ఎక్కడైనా క్వాలిటీ మిస్ అవుతుందా అనేది చెక్ చేసుకోండి. ఓకే, రెండు ఇన్స్టిట్యూషన్స్లో ఒక ఇన్స్టిట్యూషన్లో తక్కువ ఫీజు ఉందని అక్కడికి వెళ్ళిపోకుండా, ఓకే తక్కువ ఫీజు ఉంది కాబట్టి let me check the quality అనే పాయింట్ కూడా మీ మైండ్లో ఉంచుకోండి. అలా అని చెప్పి ఎక్కువ ఫీజు కడితే క్వాలిటీ ఉంటుందా అనేది కూడా కరెక్ట్ కాదు. సో మీరు కట్టే ఫీజుకి రైట్ అమౌంట్ ఆఫ్ ఫెసిలిటీస్ ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి. ఒకవేళ అక్కడ డీసెంట్ అమౌంట్ ఆఫ్ ఫీజు కట్టించుకున్నారంటే మీరు ఒకసారి అక్కడికి వెళ్ళి ఫెసిలిటీస్ చెక్ చేసుకోండి. వాళ్ళకి ఒక ప్రాపర్ లైబ్రరీ ఉందా, కంప్యూటర్ ల్యాబ్ ఉందా, వాళ్ళ కంప్యూటర్ ల్యాబ్లో రెగ్యులర్గా మాక్ ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నారా, వాళ్ళు ఇచ్చే కంప్యూటర్స్లో మనకి real bank exam type of screens ఉన్నాయా, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఫెసిలిటీస్ చెక్ చేసుకోవచ్చు. At the same time online recorded classes available ఉన్నాయా లేదా, if in case మీరు ఎప్పుడైనా క్లాస్ మిస్ అవ్వచ్చు, something at other can happen. So అలాంటప్పుడు మీరు రికార్డెడ్ సెషన్స్ చూసుకోవడానికి వాళ్ళు ఏదన్నా ఫెసిలిటీ ప్రొవైడ్ చేస్తున్నారా, ఇది కూడా ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, సో ఇప్పుడు చెప్పిన ఐదు పాయింట్స్ ఖచ్చితంగా ప్రతి ఒక్క ఆస్పిరెంట్ వాళ్ళ మైండ్లో ఉంచుకొని వాళ్ళు వెళ్ళే కోచింగ్ సెంటర్ని ఈ పారామీటర్స్ ప్రకారంగా ఒక్కసారి అనలైజ్ చేసుకుంటే you will understand which one is the right thing to do. I hope ఈ వీడియో మీకు నచ్చుతుందని చెప్పి, ఎవరైనా మీ ఫ్రెండ్స్ కూడా కోచింగ్ సెంటర్స్ గురించి ఆలోచిస్తుంటే, వాటిలో జాయిన్ అవ్వాలని చూస్తుంటే వాళ్ళకి ఫస్ట్ ఈ వీడియో షేర్ చేయండి. సో వాళ్ళకు కూడా ఒక రైట్ ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. If in case మీకు ఆన్లైన్ వర్సెస్ ఆఫ్లైన్ కోచింగ్ ఏది బెస్ట్ అనే టాపిక్ మీద వీడియో కావాలనుకుంటే ఖచ్చితంగా కమెంట్ సెక్షన్లో ఆఫ్లైన్ వర్సెస్ ఆన్లైన్ అని మెన్షన్ చేయండి. దానికి ఎక్కువ ట్రాక్షన్ వస్తే నేను నా అప్కమింగ్ వీడియోలో offline versus online coaching comparison అనేది ఖచ్చితంగా చేస్తాను.
ఓకే ఫ్రెండ్స్, సో ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి అండ్ మన ఛానల్ బ్యాంకింగ్ ట్యూటర్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching this video. Will meet in next video. Until then, all the best.